తెలంగాణ ప్రజానికానికి నా యొక్క నమస్కారాలు. నేను విద్యార్థుల రాజకీయ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ని. ఈరోజు మన తెలంగాణలో చూసినట్లయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఆరు గ్యారంటీలని అమలు చెప్పి అమలు చేస్తూ కాలయాపన చేస్తూనే ఉన్నారు, కానీ కావట్లేదు. ముఖ్యంగా మా యొక్క పార్టీ ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్క కార్పొరేట్ స్కూల్సు మరియు హాస్పిటల్స్లో నాణ్యమైన ఉచిత వైద్యం, విద్య ఈ రెండింటి గురించి మేము కృషి చేస్తున్నాము. దాదాపు మీరు ఏదో ఒక వెహికల్ మీద వెళ్తూ ఉన్నారంటే కింద పడిపోయిన వెంటనే ఏదైనా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే వెంటనే వాళ్ళు తీసుకోరు, డబ్బులు కట్టాలి అంటుంటారు. ఎందుకంటే దాదాపు Aarogya Shree కిందికి దా ఒక వెయ్యి పైచిలుకు రోగాలు నయం చేసే కెపాసిటీ ఉన్నా కూడా కేవలం సింగిల్ డిజిట్స్లో మాత్రమే క్యూర్ చేస్తున్నారు. అది కూడా ఏ కొన్ని హాస్పిటల్స్లో వాళ్ళకు ఫండింగ్ వస్తుందో ఆ హాస్పిటల్స్ మాత్రమే చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్క హాస్పిటల్స్లో దాదాపు వెయ్యి పైచిలుకు ఉన్నటువంటి వ్యాధులకు ఉచిత ఆరోగ్య బీమా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దా ఎందుకంటే మనకు ప్రతి ఒక్కరికి Ration Card అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉంది. ఆ ఆధార్ కార్డు తీసుకొని పోతే ఆధార్ కార్డు నెంబర్ ఎన్రోల్ చేసినటువంటి ఎన్రోల్ చేసినట్లయితే దాని తరపున వెంటనే వాళ్లకు వైద్య సౌకర్యాలు అందించవచ్చు. ఆ విధంగా ప్రభుత్వం కృషి చేయాలి. ఏమైనా చెప్తే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు లక్షల వరకు లిమిట్ ఇచ్చారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు లక్షలకు చేసిరు. ఇప్పుడు మేము పది లక్షలకు చేసినామని గొప్పలు చెప్పుకుంటారు. కానీ అప్పుడు ఉన్నటువంటి రెండు లక్షల వాల్యూకు ఉన్నటువంటి సర్జరీలు ఇప్పుడు పది లక్షలకు వచ్చినాయి. వీళ్ళు పెంచింది ఏం లేదు. ఏమనంటే మేము పది లక్షలకు తీసుకొచ్చినామంటారు, కానీ అది దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే దాదాపు ఒక సర్జరీ ఉందనుకోండి, దానికి పది లక్షలు అయ్యే కాస్ట్ ఉంటే హాస్పిటల్స్కు వీళ్ళు నాలుగైదు లక్షలు ఇస్తారు. అందుకు వాళ్ళు నాణ్యమైన వైద్యం అందించట్లేదు. దయచేసి మీరు ప్రతి ఒక్క హాస్పిటల్స్ మేనేజ్మెంట్ తోటి చర్చలు జరిపి ప్రతి ఒక్కరికి ఉచితంగా నాణ్యమైన వైద్యాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కావాలి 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 కావాలి.
ఉచిత విద్యా వైద్యం కావాలి. ఉచిత విద్యా వైద్యం కావాలి. ఉచిత విద్యా వైద్యం కావాలి.